ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. తైత్తిరీయ ఉపనిషత్తులో ప్రారంభం అనువాకంలో ప్రార్థనా శ్లోకముగా శాంతిపాఠంగా గురు శిష్యులు ఇద్దరూ చేసిన ప్రార్థన ఏదైతే ఉందో ఆ ప్రార్థనలో మనకి పై అర్థంగా చూసినప్పుడు వివిధ దేవతలని స్తుతి చేసినట్లు మనకి అనిపిస్తుంది. ఓం షన్నో మిత్రః శం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయోః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి రతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి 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 అనేది ఆ శాంతి పాఠము. ఇందుట్లో మిత్రుడు, వరుణుడు, అర్యముడు, ఇంద్రుడు, బృహస్పతి, విష్ణువు, బ్రహ్మ, వాయువు ఇత్యాది దేవతలందరూ కూడా మా గురు శిష్యులు ఇద్దరిని రక్షించవలసింది, మాకు మేలు చేయవలసింది అని గురు శిష్యులు ఇద్దరు ప్రార్థన చేస్తున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ నామాలు సాధారణంగా ఆదిత్యుని యొక్క నామాలుగా మనకి అనిపించవచ్చు. భగవద్గీతని మనం గమనించినప్పుడు 10వ అధ్యాయంలో ఈ నామాలు కూడా విష్ణువుని ఉద్దేశించి చెప్పబడ్డాయి. ఋగ్వేద గ్రంథము మొదటి మండలము 164వ సూక్తము 46వ ఋక్మంత్రములో ఈ విషయం ప్రస్తావన చేయబడింది. ఏకం సత్ విప్రా బహుదా వదంతి అని, ఒకే సత్యాన్ని జ్ఞానులు అనేక విధములుగా వర్ణించారు అని. ఈ మంత్రం గురించి డాక్టర్ దాశరథి రంగాచార్య వారి అనువాదములో ఇలా ఉంటుంది. మేధావులు ఆదిత్యుణ్ణి ఇంద్రుడు, వరుణుడు, అగ్ని అని పిలుస్తారు. అతడే స్వర్గములో ఉండేవాడు, వేగవంతుడు, సుందరుడు కూడాను అని చెప్తూ యముడు, గరుడు, మాతర విశ్వుడు అనే పేర్లతో పిలువబడుతున్న ఈ దేవతా స్వరూపమంతా ఒక్కటే, ఒకే సత్యమును అనేక విధాలుగా వర్ణిస్తూ ఉన్నారు కవులు అని ఆ అనువాదం తెలుస్తోంది. ఈ విషయం మనకి బృహదారణ్యకోపనిషత్తులో కూడా మనకు కనిపిస్తూ ఉంది. నిత్యము పూజలో మనం మంత్రపుష్పం చదివేటప్పుడు ఈ విషయాన్ని కూడా ప్రస్తావన చేస్తాము. ఎలాగూ అంటే, యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అని సమస్తములో కూడా అంతటా లోపల వెలుపల కూడా వ్యాపించి ఉన్నవాడు మహావిష్ణువు అని విష్ణురురుక్రమః అనే పదాన్ని మనము వివరించి చెప్తా ఉన్నది ఈ మంత్రపుష్పం. ఈ మంత్రపుష్పంలోనే సబ్రహ్మ స శివ సరీక్షేంద్ర సోక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రహస్య సాహినే అనుకుంటూ మంత్రపుష్ప మంత్రాలు ముందుకు కొనసాగుతూ ఉంటాయి. అతడే బ్రహ్మ, అతడే విష్ణువు, అతడే రుద్రుడు, అతడే అక్షరుడు, అతడే స్వరాటు అనుకుంటూ ఒక్కడనే వివిధ అంశాలుగా వివిధ స్తుతి అనేది వివిధ గుణాలు కలిగిన వాడుగా ఒక్కడినే వర్ణించడం అనేది ఇక్కడ మనకి తెలియవస్తూ ఉంది. కనుక గురు శిష్యులు సాధారణంగా గురువు అనుభవ జ్ఞానాన్ని పొంది బ్రహ్మస్థానంలో నిలబడి ఉంటాడు. కనుక ఆయన చేస్తున్న ఉపదేశము కానీ ఆయన చేస్తున్న ప్రార్థన కానీ ఏకేశ్వర ఉపాసనకు చెందినదై ఉంటుంది. అది అద్వైతాన్ని సూచిస్తుంది అని మనం ఖచ్చితంగా గ్రహించి తీరాలా. ఏకం సత్ బహుదా విప్రా వదంతి అన్న ఋగ్వేదంలో ఉన్న ఈ వాక్యాన్ని తైత్తిరీయోపనిషత్తులో ఉన్న శాంతి పాఠంలో వివిధ నామాలతో ఒకే భగవంతుడు వర్ణించబడ్డాడు అని తెలియజేస్తూ ఉంది అని మనం గ్రహించాలా. భారతీయులు వివిధ దేవతలని అనేక మంది దేవుళ్ళని పూజిస్తారు అని ఒక ప్రచారం లోకంలో ఉంది. ఇది తప్పు. ఏ నామముతోనో ఏ రూపముతోనో అర్చన చేసినా సర్వశ్రేష్ఠుడైన భగవంతునికే ఆ రూపము, ఆ నామము, ఆ గుణము చెందుతుంది అని చెప్పేసి గ్రహించవలసింది. ఇది భారతీయ సంస్కృతిని అనుసరించే వాళ్ళు లేదా ఇతర సంస్కృతులను అనుసరించే వాళ్ళు వీళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన సత్యంగా మనం గ్రహించాలా. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.